Welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఒక కొత్త కస్టమర్ అయితే నాకు జాకెట్ అయితే తీయటం అయితే జరిగిందండి. ఎవరైనా కానీ కొత్తగా అంటే ఇప్పుడు చాలా దగ్గర చాలా మంది దగ్గర కుట్టించుకుందంట, బ్లౌజ్ అయితే కుట్టించుకుందంట, కానీ ఎక్కడే కానీ సెట్ కాలేదన్నమాట. అంటే చాలా మంది టైలర్స్ వాళ్ళ దగ్గర కుట్టించుకొని వచ్చుకుందంట, ఎక్కడగా నాకు సెట్ కాలేదు, నేను వేరే ఊరికి పోయి కుట్టించుకొచ్చుకుంటున్నాను. మన ఊర్లో చాలా మంది ఇక్కడ కుట్టించుకున్నాను కానీ నాకు ఎక్కడ సెట్ కాలేదు. ఒకసారి వేరే వాళ్ళు చెప్పారనమాట, నీవు నీ దగ్గర కుట్టించుకొని నువ్వు ఒకవేళ నాకు అందరికీ బాగా కుట్టింది కదా, నీకు కూడా ఎందుకు కుట్టదు, ఒకసారి పోయి అక్కడ పోయి కుట్టించుకోమని చెప్పిందంట అమ్మాయి. సో చెప్పింటే వచ్చిందనమాట. వచ్చేటప్పుడు ఒక సింగిల్ జాకెట్ అయితే తీసుకొని వచ్చింది. ఈ జాకెట్ కనుక బాగా కుర్తి కనుక నాకు ఇంకా టెన్ బ్లౌజెస్ మామూలుగా చీర మీద బ్లౌజెస్ ఉన్నాయి, ఒక డైలీ వేర్స్ వచ్చేసి ఒక టెన్ బ్లౌజెస్ ఉన్నాయి, మొత్తం ట్వంటీ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. స్టిచ్ చేసి ఇస్తావా అని అడిగింది అనమాట. అంటే సర్లేక్క ఫస్ట్ మీరు ఇది చూసుకోండి, నేను కుట్టినటువంటి బ్లౌజ్ మీకు ఇంతమంది కుట్టినట్టు సెట్ కావాలంటున్నావు కదా, ఒకసారి నా నా కట్టింగ్ పద్ధతి కూడా మీరు చూడండి, అప్పుడు నచ్చితేనే నా దగ్గర మళ్ళీ కుట్టించుకోండి అనేసి చెప్పాను అనమాట. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అనమాట ఇది. సో అందరికీ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేస్తానో అదే పద్ధతిలోనే కటింగ్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒకసారి ఆల్తీ బ్లౌజ్ అయితే ఏ విధంగా కటింగ్ చేస్తానో ఒకసారి చూపిస్తాను చూడండి, నా నా మెథడ్లో అనమాట. సో మళ్ళీ కస్టమర్ నాకు మళ్ళీ బ్లౌజ్ తెచ్చి ఇచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను అనమాట, ఈమెకు నచ్చిందా నచ్చలేదా అనేసి అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే మీకు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ను ఒకసారి ఇట్లా చూసుకుంటా అనమాట. సో ఇక్కడ ఉక్సుల పట్టికా నుంచి ఇక్కడ కాజా పట్టి వరకు ఎంత వచ్చింది నాకు అని ఒకసారి చేసుకుంటా. చూసుకుంటే నాకు వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజు. ఇలా అందరికీ కొలుసుకొని చూసుకోవచ్చు, ఇట్లా ఏం పొరపాటు అయితే ఏమి ఉండదు. ఒకసారి ఇట్లా పట్టి చూసుకోవాలి అంతే. ఉక్సుల పట్టి కానించి ఇట్లా కాజా పట్టి వరకు చూసుకుంటే నాకు థర్టీ ఎయిట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ బ్లౌజ్. ఇప్పుడు మనం కొంతమంది ఇక్కడ అందుకు కొలుసుకుంటూ ఉంటారు కదా, ఇక్కడ కొలుసుకోవచ్చు. కానీ ఇక్కడ ఎట్లా ఎవరు కొలుచుకోవాలంటే ఇలా నెక్ అనేది పైకి ఉన్న వాళ్ళకి, ఈ నెక్ అనేది ఇట్లా పైకి ఉన్న వాళ్ళకి ఇక్కడ కొలుచుకోవాలి. ఈ నెక్ అనేది మామూలుగా మనకు కొంచెం డీప్ నెక్కే ఉందండి. సో తొమ్మిది తొమ్మిది కంటే పైకి ఉన్న వాళ్ళకు బ్యాక్ సైడ్ కొలుచుకోవాలి. తొమ్మిది ఒక తొమ్మిది నుంచి పది పది వరకు, తొమ్మిది నుంచి ఒక పది వరకు, పదిన్నర వరకు ఇక్కడ కొలుచుకోవచ్చు అనమాట, ఏం కాదు. తర్వాత వచ్చేసి అంతకంటే ఎక్కువ డీప్ నెక్ ఉన్న వాళ్ళకైతే మనం అక్కడ కొలుచుకోకూడదండి. చూసారు కదా, చూడండి చాలా డీప్ నెక్ అనమాట. సో ఇట్లా ఉన్న వాళ్ళకైతే అట్లా కొలుచుకోకూడదు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ అనమాట. లేదంటే మీకు ఇట్లా డౌట్ ఉందనుకోండి, ఇంకొక మెథడ్లో కూడా చెప్తా చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ భుజం పైన కుట్టు కానించి అంటే సంఖ దగ్గర పైన కుట్టు కానించి ఈ సంఖ వరకు ఎంత వచ్చిందో మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చిందనమాట. ఈ ఎనిమిదిన్నర ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు తొమ్మిదిన్నర, అంటే తొమ్మిదిన్నరను నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకు అప్పుడు ఎంత వస్తుంది, థర్టీ ఎయిట్. కరెక్ట్గా అయితే థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. ఇలా ఇంత ప్రాసెస్ లేకుండా ఊరికి ఇట్లా కొలుచుకుంటే సరిపోతుంది అనమాట. ఎవరు బ్లౌజ్కైనా సరే, వాళ్ళకు ఒక డీప్ నెక్ అయినా డీప్ నెక్ అయినా మామూలు నెక్ అయినా పై నెక్కైనా ఏదైనా కానీ ఇట్లా కొలుచుకుంటే ఏ బ్లౌజ్ ఏ సైజ్ అనేది తెలిసిపోతుంది అనమాట. నా పద్ధతి అయితే ఇదనమాట. ఇట్లా బ్లౌజ్ అయితే ఇలా కొలుచుకొని చూసుకుంటా, నాకు ఆల్రెడీ అర్థమైపోతుంది అనమాట. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ బ్లౌజ్. సో ఈ బ్లౌజ్ ప్రకారంగా నేను ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేస్తానో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నాకు ఇది వచ్చేసి టూ బెడ్ జాకెట్ అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ జాకెట్ ఇది. వీళ్ళకి మళ్ళీ నచ్చిన తర్వాత మళ్ళీ బ్లౌజెస్ అయితే ఇస్తా ఇస్తామన్నారు. సో ఇక్కడ వచ్చేసి ఓపెన్ సెట్ అనే ఓపెన్స్ అనేవి నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఓపెన్ లేని అనేది నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నా. ఇక్కడ కింద ఎక్కువ తక్కువలు వచ్చినాయి. సో అందుకోసం ఇక్కడ ఒక లైన్గా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకుని ఇది కట్ చేస్తున్నా. ఇది కటింగ్ చేసే మార్కింగ్ అనమాట. ఇది ఇది కట్ ఇట్లా ఎక్కువ తక్కువలు ఉండేవి కంపల్సరీగా కట్ చేసుకోవాలి, లేదంటే మనకు బ్లౌజ్ అనేది వెనకల సైడ్ లెగిసినట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకోసం ఇది ఖచ్చితంగా కట్ చేసుకోవాలి ఎక్కువ తక్కువలు ఉండేది. ఇప్పుడు మనం థర్టీ ఎయిట్ బ్లౌజ్ కదా, థర్టీ ఎయిట్ను నాలుగు భాగాలు చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. నైన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఒక పొడుగు దగ్గర కింద పైన ఒక మధ్య వరకు ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసాను అనమాట. ఫస్ట్ లూజ్ అయితే కొలుచుకుంటున్నాను నేను. ఫస్ట్ చెస్టే చూసుకోవాలండి, తర్వాత మనము పొడవు అవల్ల చూసుకోవాల్సి. ఫస్ట్ నెక్ చూసి మనం జాకెట్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ నెక్ తర్వాత చెస్ట్, ఓకేనా. సో నేను నేను నెక్ అయితే చూసాను అనమాట. నెక్ చూస్తే నాకు డీప్ నెక్ కనిపించింది. డీప్ డీప్ నెక్ కనిపించినప్పుడు నేను ఈ విధంగా ఇట్లా మనం ఛాతీ నెక్ అనేది చూసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కుట్ల కోసము ఒక రెండు ఇంచులు, నేను మొత్తం టోటల్గా పదకొండున్నర ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. కుట్లతో సహా కలిపి పదకొండున్నర అండి మొత్తము. ఇది వచ్చేసి తొమ్మిదిన్నర కదా, ఇది తొమ్మిదిన్నర అనేది గుర్తుపెట్టుకోండి. ఇది చెస్ట్ బాగా వచ్చేసి ఇక్కడ మనం కుట్లనే వేసుకోవాలి. ఇది తొమ్మిదిన్నర దగ్గర ఒక గుర్తు అనేది పెట్టేసుకోండి. సైడ్ కుట్ల కోసం ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు అనేది ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి పైన భుజం పైన కానుంచి పైన భుజం పైన ఒక కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు కానుంచి నడుము దగ్గర టక్స్ ఉంది కదా, ఆ టక్స్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి నాకు జాకెట్ పొడవు మొత్తం వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. సో పద్నాలుగు ఇంచులు ఉందండి. వీళ్ళు వచ్చేసి ఒక వన్ ఇంచు పొడవు అనేది పెంచమన్నారనమాట. సో అందుకోసం నేను పదహైదు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. కింద మార్కింగ్ చేయడం కోసం ఒక అర్ధ ఇంచు మార్కింగ్ అయితే చేశాను. అదంటే మనం నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేసుకుంటాము. వీళ్ళు ఒరిజినల్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, వాళ్ళు ఒక వన్ ఇంచ్ అనేది కలపమన్నారు. సో అందుకోసం పదహైదు ఇంచులు మొత్తం కుట్లతో కలుపుకుంటే మనము పదహారు ఇంచులు అనమాట. పదహారు ఇంచుల పొడవు అయితే మనం బ్లౌజ్ మార్కింగ్ అయితే చేస్తున్నాను ఇక్కడ.
పదహారు ఇంచుల పొడవు అయితే మార్కింగ్ అయితే చేశాను. ఈ పొడవు మార్కింగ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకుందాం, ఒక లైన్ అయితే ఇట్లా మార్కింగ్ చేసుకుందాం. అంటే ఈ లైన్స్ ఏంటంటే మనకు సొట్టగా పోకుండా ఉండటం కోసం అనమాట. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేసి అయితే చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది కదా. షోల్డర్ ఏం లేదండి, మనకి సింపుల్ ట్రిక్ అనేది మీరు తెలుసుకుంటే చాలు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం చెస్ట్ దగ్గరికి ఎంత వచ్చింది మనకు తొమ్మిది పాయింట్ ఐదు అంటే తొమ్మిదిన్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కుట్లు వస్తాయనేసి ఈ దీన్ని మనం తొమ్మిదిన్నరను నా ఇట్లా సగభాగం చేసుకోవాలా. తొమ్మిదిన్నరను సగభాగం చేసుకుంటే ఐదుకు ఒక రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. దీనికి మనం ఎంతైతే వచ్చిందో చెస్టును దాంట్లో సగభాగం చేసుకుంటే నాకు తొమ్మిది ఇప్పుడు తొమ్మిదిన్నర వచ్చింది చెస్ట్, దాంట్లో సగభాగం చేసుకుంటే నాకు ఐదుకు రెండు గీతలు తక్కువ వచ్చినాయి అనమాట టేప్లో. సో దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఆరుకు రెండు గీతలు తక్కువ అయితే వస్తాయి. అప్పుడు నేను ఇది మామూలుగా ఏంటంటే నార్మల్గా నెక్ డీప్ ఎక్కువ తొడగని వాళ్ళకు ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకుంటాం అనమాట. కానీ మనకి ఇక్కడ ఈ సైజు వాళ్ళకు డీప్ నెక్ వాళ్ళకి ఐదున్నర షోల్డర్ అయితే సరిపోతుంది. ఐదున్నర షోల్డర్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఈ లైన్ ఎక్కడ తక్కువలు పోకుండా అంటే క్రాసులు పోకుండా కింద కూడా అదే మార్కింగ్ అయితే చేశాను. ఐదున్నర దగ్గర ఈ విధంగా ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు సంక డౌన్ ఎంత తీసుకోవాలనేసి అయితే మీకు డౌట్ ఉంటుంది కదా. సంక డౌన్ వచ్చేసి ఇప్పుడు మనకు సంక డౌన్ వచ్చేసి మనకు థర్టీ ఎయిట్, ఫస్ట్ చెస్ట్ చెప్తాను చూడండి. మన సైజ్ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఎయిట్, థర్టీ ఎయిట్ను ఆరు భాగాలుగా చేసుకుంటే మనకు త్రీ సిక్స్ పాయింట్ త్రీ అయితే వస్తుందన్నమాట. ఓకేనా? అదే మార్కింగ్ నేను ఇక్కడ సంక కోసం అయితే తీసుకుంటున్నా six point three. Six point three దగ్గర మనం సంక డౌన్ అయితే తీసుకుంటున్నాం. ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసాము. ఈ కార్నర్లో సంక డౌ సంక రౌండ్ తిరగాలి కదా, అందుకోసం వచ్చేసి ఒకటిన్నర అయితే తీసుకుంటున్నా. ఈ విధంగా ఒకసారి కొలుసు చూసుకుందాము. పైన కుట్టు కోసం వదిలేసుకోవాలి. అక్కడ కాడ నుంచి మనకు తొమ్మిదిన్నర రావాలన్నమాట. ఇట్లా కొలుసు చూసుకుంటే సారీ ఎనిమిదిన్నర రావాలి. కరెక్ట్ ఎనిమిదిన్నర అయితే వచ్చిందండి. మనకు ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ చేసినది అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ మనం ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ అనేది పెంచినాం కదా, వీళ్ళు నెక్ కూడా పెంచమని చెప్పారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంతైతే ఉందో అంతేనే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి నాలుగున్నర ఉందండి. నాలుగున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను.
పైన పావించు హెమ్మింగ్ చేయటం కోసం అనమాట. సో కరెక్ట్గా అయితే సరిపోతుంది మీకు. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి మనకు ఆల్తీ బ్లౌజ్లో నెక్ ఎంత ఇచ్చా, షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో మన ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి షోల్డర్ కొలుచుకోవాలి. లేదు ఆల్తీ బ్లౌజ్ ఇవ్వలేదు అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఎవరికైనా సరే మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కుట్ల కోసం వదిలేసుకున్నాను, ఇక్కడ కుట్టు కోసం ఇట్లా వదిలేసుకున్నాను అనమాట. మొత్తం ఇది ఎంత వచ్చిందో చెప్తా చూడండి. ఇది కూడా మనకు మూడు ఇంచులే వచ్చేసింది, కరెక్ట్గా అయితే సరిపోయింది అనమాట. చూసారు కదా, ఇది కూడా మనకు మూడు ఇంచులే వచ్చేసింది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఎంత వచ్చింది, నెక్ డీపు రెండున్నర అయితే వచ్చింది. ఈ రెండున్నరను మనము ఇక్కడ కూడా మా కింద మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కింద ఎంతైతే వస్తుందో, పైన ఎంతైతే వస్తుందో కింద అంతే మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హెమ్మింగ్ చేస్తున్నందుకు ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను అండి. మనం అలా పైపింగ్ వేస్తున్నాం అనుకోండి, ఇక్కడ రెండున్నర తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మూడు ఇంచులు అనేది తీసుకోవాలి. అంటే ఈ కస్టమర్ల ఆల్తీ బ్లౌజ్ని బట్టి మనం ఇలా మార్కింగ్ చేసేది అయితే ఉంటుంది. కొంతమంది చాలా బ్రాడ్గా దొరుకుతారు, కొంతమంది చిన్నగా దొరుకుతారు. అంటే వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ని చూసి వాళ్ళకు సరిపోతుందా లేదా అని చూసి అట్లా బట్టి మనం ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనం మార్కింగ్ అయితే చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఈ కట్టింగ్ అయితే ఈమెకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. నెక్ అయితే ఇప్పుడే కట్ చేయట్లేదండి, నెక్ నేను మళ్ళీ కట్ చేస్తాను. అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా చాలా జాయిట్ ముందర బాగు ముందర బాగుండాలి, వెనకలా బాగుండాలి. అంటే మనకు బ్యాక్ పార్ట్లో నెక్ అనేది కట్ చేయకుండా ఉండాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోగలుగుతాం, లేదంటే క్రాస్గా అట్లా మార్కింగ్ చేస్తాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర అంటే టక్స్ ఇక్కడ ఒక టక్స్ అనేది పెడుతున్నా, ఇక్కడే మనకు కుట్టు అనేది రావాలన్నమాట. సో అందుకోసం ఇక్కడ టక్స్ అనేది పెట్టేసాను, ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ క్లాత్లోనే హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి చూడండి ఈ విధంగా ఉంది. దీన్నే మనం ఇంకొక మడత వేసుకున్నట్లయితే నాలుగు మడతలు అయితే వచ్చేస్తాయి. అప్పుడు మనకు రెండు చేతులు అయితే వస్తాయి. ఇక్కడ పైన ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా పైన ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హెమ్మింగ్ చేయటం కోసము ఇది సింగిల్ జాకెటే కాబట్టి నేను హెమ్మింగే చేస్తున్నాను. సో అందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇది మనం ఫోల్డింగ్ చేసుకొని stitching అయితే చేసుకోవాలన్నమాట. సో చేయి లూజ్ చూసుకున్నా, చేయి లూజ్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది మనకు, ఇంకా ఇక్కడ దాకా ఉంది. కుట్ల కోసం ఒక రెండు ఇంచులు ఇక్కడ సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి టీవీ వారం నుంచి భుజం పైన కుట్టు ఉంది కదా, కుట్టు వరకు, భుజం కాడ కుట్టు వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ దాకైతే వచ్చేసింది. ఇది ట్యూబర్ జాయింట్ కాబట్టి ఒక్క గీత వేరు కొంచెం పెంచుతున్నాను, పై పైకి పోతుంది కదా, ఇది ట్యూబర్ జాయింట్ అందుకోసము. సో ఇప్పుడు వచ్చేసి కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు, మొత్తం టోటల్గా ఏడున్నరకు ఒక గీత అయితే తక్కువ ఉందన్నమాట. సో మనకు ఏడున్నరకు ఒక గీత తక్కువ ఉంది. చేయి మొత్తం పొడవు, ఈ హెమ్మింగ్ చేసేటం కుట్ల కోసం అంతా కలుపుకొని మనం ఒక గీ ఏడున్నరకు ఒక గీత అయితే తక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనము మూడు ఇంచులనే డౌన్ చేసేసుకొని ఏడున్నరకు ఒక గీత తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా మూడు ఇంచులు అనేది తీసేసాను అనమాట. మూడు ఇంచులు తగ్గించేసాను. మనం మూడున్నర కూడా తీసుకోవచ్చండి. ఏంటంటే ఇది టూ బెడ్ జాయింట్ కదా, ఇప్పుడు మనం చేతులు పైకి ఎత్తినప్పుడు అందుకు సంకలోకి పీకపోతూ ఉంటుంది అనమాట. సో అలా పీకపోకుండా ఉండటం కోసము టూ బెడ్ జాయింట్లకు ఖచ్చితంగా మూడు ఇంచులు అయితే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు సంఖ్య ఎంత వచ్చింది, మనకు ఎనిమిదిన్నర వచ్చింది. ఆ ఎనిమిదిన్నరను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సంఖ పీసులు పడతాయండి, కంపల్సరీగా పడతాయి. ఇక్కడ దాకా వచ్చేసింది. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచెస్ మీద స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని ఈ సెంటర్ కా నుంచి ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ సైడ్ బ్లౌజ్ ఉంది, ఫ్రంట్ సైడ్ మనం సంకలోతనే తీసుకోవాలి. అందుకోసం వచ్చేసి ఇప్పుడు మనం ఇది ఎంత ఎనిమిదిన్నర తీసుకున్నాం కదా, ఎనిమిదిన్నరలో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకొని ఏడున్నరలో సగము అంటే మనకు నాలుగుకు టూ గీతలు తక్కువ దగ్గర సగం వస్తుంది. అక్కడ ఈ సైజు వాళ్ళకు ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఇట్లా సంకలోతనే తీసేసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇట్లా, ఇది కూడా అంతే అండి, వన్ ఇంచెస్ మీద పైన వదిలేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి క్రాస్ తీసిన కట్ చేయకూడదు. ఫస్ట్ రెండు చేతులు కట్ చేసిన తర్వాత ఓపెన్ సైడ్ది మళ్ళీ కట్ చేసుకుందాము, ఫ్రంట్ సైడ్ది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ కట్ చేస్తున్నాను, అంతా మొత్తం రెండు బ్యాక్ సైడ్ కానీ ఏం లేకుండా మొత్తం కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేయకముందుకి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ మన కుట్టు అనేది ఇక్కడ పడాలన్నమాట, అందుకోసము ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకోవాలి. సో ఇలా టక్స్ అనేది వేసేసిన తర్వాత మనకి కడితే సంఖ పీసులు అయితే పడతాయండి. రెండు ఇంచుల మీద క్లాత్ అయితే సంఖ పీసులు అయితే పడుతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా రెండు నాలుగు మడతలు ఉన్నదాన్ని ఇట్లా రెండు మడతలు మాత్రం తీసేసుకొని ఇక్కడ ఒక సైడ్ మనం మార్కింగ్ చేసాం కదా, దీని ప్రకారంగా ఇట్లా సంకలోతోనే తీసేసుకోవాలి. ఈ విధంగా సంకలోతోనే తీసేసి సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి.
ఓకేనా? ఈ విధంగా మనము హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మిగిలిన క్లాత్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం పొడవు పెంచాం కదా, పొడవు పెంచాం కాబట్టి ఫ్రంట్ కూడా పొడవు పెంచాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పొడవు ఎంతన్నా ఉండనివ్వండి, ఈ సైజు వాళ్ళకి ఫ్రంట్ వచ్చేసరికి పదమూడున్నర ఉండాలన్నమాట పొడవు. ఇటు సైడ్ చూసుకుంటే నాకు ఇక్కడ క్లాత్ అనేది సరిపోలేదు, అందుకోసం వచ్చేసి నేను క్లాత్ని ఈ విధంగా ఈ విధంగా ఇట్లా మడత అయితే ఇట్లా వేసుకున్నాను అనమాట. నా సైడ్ ఇట్లా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు చూసుకోవాలి మనకు పదమూడున్నర ఇక్కడ దాకా వస్తుందో ఒకసారి చూసుకోవాలి. సో మనకు ఇక్కడ క్లాత్ అనేది కింద ఇక్కడ దాకా అయితే ఉంది, ఇక్కడ నుంచి చూసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఒకసారి ఇట్లా మార్కింగ్ చేసి పెట్టుకున్నట్లయితే మనకు పీస్ సరిపోతుందా లేదా అనేది అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఈ బ్లౌజ్ పీస్ను అంటే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇది వచ్చేసి నేను క్రాస్ కటింగ్ అండి, మామూలు కటింగ్ కాదు, క్రాస్ కట్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. సో ఈ విధంగా క్రాస్గా ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఇట్లా మొత్తం మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ నెక్ నేను కట్ చేయండి ఇందుకేనండి, బ్యాక్ పార్ట్ ఎంత అంటే ఎక్కువ తక్కువ లేకుండా ఈ విధంగా స్ట్రైట్ స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అందుకోసము ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కుట్టు దగ్గర సెంటర్ కుట్టు దగ్గర ఒక టక్స్ అయితే పెట్ట మార్కింగ్ అయితే ఇచ్చాను, అక్కడ టక్స్ పెట్టుకోవాలి మనము. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ప్రకారంగా మొత్తం ఇట్లా మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీయక ముందుకే కింద నుంచి అంటే కుట్లతో సహా కలుపుకొని మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేయండి. ఇటు సైడ్కి వచ్చేసరికి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేయండి. ఇప్పుడు తీసేసుకుందాము, మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. సో మనం పొ పొడవు పెంచాం కాబట్టి ఈ ఈ సైజ్ వాళ్ళకు పదమూడున్నర అయితే సరిపోతుంది అనమాట ఫ్రంట్ పొడవు. ఇది మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి డీప్ నెక్ వచ్చేసరికి వీళ్ళకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక సెవెన్ అయితే సరిపోతుందండి, సెవెన్ లేదా సిక్స్ అండ్ హాఫ్. వీళ్ళు వచ్చేసి కొంచెం కిందకే పెట్టమన్నారు కాబట్టి నేను సెవెన్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి మనం నెక్ పైన ఎంతైతే తీసుకుంటామో అంతే కింద కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కింద నేను రెండున్నర అయితే తీసుకున్నాను, అదే రెండున్నరని ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఈ మార్కింగు ఈ మార్కింగు ఈ మార్కింగ్ కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సంక డౌన్ అనేది తీసుకోవాలి. సంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇక్కడ మన మార్కింగ్ ఒక బాక్స్ షేప్లో ఇట్లా మార్కింగ్ చేసేసుకుంటే మనకి ఇక్కడ సంక డౌన్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. సో అందుకోసం ఇట్లా మార్కింగ్ అయితే చేసేసాను.
సో ఈ విధంగా సంక ఈ రౌండ్ లోపలనే మన సంకలోతనే తీసేసుకోవాలి. టీ బాక్స్ షేప్లో మాత్రమే సంకలోతనే తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆల్తి జాకెట్లో ఫ్రంట్ ఎలా ఉందనేది ఒకసారి చూసుకుందాము. ఆల్రెడీ మన పొడవు పెంచమన్నారు కాబట్టి నేను ఆల్రెడీ పొడవు అయితే పెంచేసాను. ఆల్తీ బ్లౌజు ఆల్తీ బ్లౌజ్లో మనము బ్యాక్ పొడవు పెంచాం కాబట్టి ఫ్రంట్ సైడ్ అయితే పెంచాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సో ఒకసారి నెక్ కూడా చూసుకుందాము. ఇది నెక్ చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు నన్ను పెంచమని చెప్పారు. కానీ ఏంటంటే నాకు ఒక ఎంత పెంచామనేది మనకు ఐడియా ఉంటుంది కదా, అందుకోసం అనమాట. సో సరిపోతుందండి, సరిపోయింది సరిపోయిందండి. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసేసుకున్నాము. నెక్ కా నుంచి రాణిస్తున్నాను కటింగ్. ఇక్కడ కుట్టు కుట్టు పడాల్సిన దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేశాను. సో ఇది మనం సైడు క్లాత్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఇక్కడ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత క్రాస్ కట్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఇక్కడ ఫ్రంట్ సైడు నెక్ దగ్గర ఇట్లా క్రాస్గా ఒక పావించు ఈ విధంగా ఇట్లా క్రాస్గా అయితే ఇట్లా తీసేసుకోవాలని కంపల్సరీగా, లేదంటే మనకు మెడ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. సో ఇది ఇలా తీయటం వల్ల బాగా పట్టేసినట్టుగా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పట్టీలు అనేది తీసుకోవాలి. క్రాస్ పట్టీకి వచ్చేసి మనకు అతుక్కు వేరేది వేసుకుందామండి. ఇది వచ్చేసి వీళ్ళు థర్టీ ఎయిట్ బ్లౌజ్ వాళ్ళకి మామూలుగా అయితే వన్ మీటర్ బ్లౌజ్ అయితే తీసుకోవాలి, కానీ మనకు వీళ్ళు వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్ల బ్లౌజ్ అయితే ఇచ్చారు. అందులో దీంట్లో మనం క్రాసులు కట్ చేసాము, చాలా కటింగ్ అయితే పోయిందనమాట. అందుకోసం వచ్చేసి మనం అడుగుకి అయితే వేరేది వేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకున్నాను. మనం లూజ్ ఎంత తీసుకున్నాం, పదకొండున్నర తీసుకున్నాం కదా, మొత్తం కుట్లతో సహా కలుపుకొని. అక్కడ దగ్గర ఒక్క మూడు ఇంచుల దగ్గర, ఇటు సైడ్ మూడు ఇంచుల దగ్గర మార్కింగ్. ఇక్కడ నుంచి ఎంత తీసుకోవాలంటే ఒక మూడు ఇంచుల దగ్గర రెండున్నర, ఈడ ఈడ నాలుగు మూడు రెండున్నర, సెంటర్లో రెండున్నర ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా క్రాస్ పట్టీలు కూడా కట్టింగ్ అయితే చేసేసుకుంటే ఎవ్వరి బ్లౌజ్కైనా సరే నా కట్టింగ్లో ఇలాగే ఉంటుందండి క్రాస్ పట్టి. ఒకవేళ క్రాస్ పట్టి ఇంకా చిన్నగా తొడిగే వాళ్ళకి చిన్నగా పెట్టేసుకోవచ్చు, కొంచెం నార్మల్గా తొడిగే వాళ్ళకి ఇట్లా అయితే సరిపోతుంది. కొంచెం పెద్దగా తొడిగే వాళ్ళకు పెద్దగా పెట్టేసుకోవాలి, వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ క్రాస్ పట్టి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాం. నేను కుట్టేటప్పుడు మళ్ళీ కుట్టిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది వచ్చేసి మిడిపీస్లకు వాడుకున్నాము. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టిలకి అన్నిటికనే వాడుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఈ కస్టమర్ ఒపీనియన్ ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీళ్ళ బ్లౌజ్ ఇంకొకటి వస్తుంది. నాకైతే ఫుల్ కాన్ఫిడెంట్ అనమాట. నా కాడికి వచ్చిన వాళ్ళు ఎప్పుడే కానీ బాగలేదు అనే టాపిక్ అయితే రాలేదు, వీళ్ళు కూడా రారనే నా కాన్ఫిడెంట్ అనమాట. ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ నాకు బ్లౌజెస్ అయితే తెచ్చి ఇస్తారని నా ఒపీనియన్. సో తెచ్చి ఇచ్చినప్పుడు మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.